Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ప్రపంచం గర్వించదగ్గ జానపద సామాజిక చైతన్య గీతాలు రచనలు చేసి మధురాతి మధురంగా ఆలపించి పలు సినిమాలకు సంగీతం అందించిన దివంగత సినీ జానపద గాయకులు దీకొండ సారంగపాణి 22వ వర్ధంతి సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలోని ప్రభుత్వ 50 పడకల కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో సారంగపాణి ఏకలవ్య శిష్యులు హుస్నాబాద్కు చెందిన టీవీ రేడియో జానపద గాయకులు గడిపె మల్లేష్ హుస్నాబాద్ ప్రాంతానికి చెందిన సీనియర్ కళాకారులు కళా పోషకులతో కలిసి రోగులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు. అనంతరం గడిపె మల్లేష్ మాట్లాడుతూ తెలంగాణ ప్రాంతం వరంగల్ జిల్లాకు చెందిన డి దేవవ్రత్, దీకొండ సారంగపాణి, వరంగల్ శంకర్, కరీంనగర్ ఒగ్గు కథకులు మిద్దె రాములు, చుక్క సత్తయ్య, యక్షగానం కథకులు గడ్డం రాజయ్య, ప్రజా గాయకుడు గద్దర్, కలకూరి ప్రసాద్, డప్పు రమేష్, సంజీవన్న ప్రజా చైతన్య జానపద కళాకారులు రచనలు జానపద సేకరణ పాటను ప్రపంచ గర్వించేలా ప్రసిద్ధిగాంచిన గొప్ప జానపద సామాజిక చైతన్య గీతాలు కళారూపాలను ప్రదర్శించి ప్రజలను ఉర్రూతలూగించి ప్రజలను చైతన్యపరిచిన గొప్ప కళాకారుణ్ణి భారతదేశం ప్రజలు కోల్పోయారని గడిపె మల్లేష్ ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుమల రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజాపాలనలో పాఠశాల, కళాశాల పాఠ్యాంశాల్లో చేర్చాలని, అంతేకాకుండా డి దేవవ్రత్, దీకొండ సారంగపాణి, వరంగల్ శంకర్ కథకులు మిద్దెరాములు, చుక్క సత్తయ్య, గద్దర్, చిందు యాక్షగానం, గడ్డం రాజయ్య, డప్పు రమేష్, సంజీవన్నల విగ్రహాలను హైదరాబాద్ ట్యాంక్ బండ్పై ఏర్పాటు కోసం ముఖ్యమంత్రి ఎనుమల రేవంత్ రెడ్డి ప్రత్యేక కృషి చేయాలని కళాకారుల పక్షాన సీఎం రేవంత్ రెడ్డిని గడిపె మల్లేష్ విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో కవి మేరే బాలమురారి, కోలాటం బృందం కళాకారులు గూడ పద్మ, కళా పోషకులు ఐలేని మల్లారెడ్డి, ఐలేని సంజీవరెడ్డి, గురుక బాపురాజు, అంబాల ప్రవీణ్, ఎగ్గోజు సుదర్శన్ చారి, గురుక సేవ సాయి, బీస శ్రీకాంత్, డాక్టర్ షణ్ముఖ ప్రియా, స్టాఫ్ నర్సులు వీరజిత, వీణా, రజిత తదితరులు పాల్గొన్నారు.
రోజు జానపదాల ముద్దుబిడ్డ దివంగత గాయకులు దీకొండ సారంగపాణి గారి 24వ వర్ధంతి సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలోని 50 పడకల ఆసుపత్రిలో రోగులకు పండ్ల పంపిణీ, బ్రెడ్ పంపిణీ చేయడం జరిగింది. సారంగపాణి గారు జానపద గీతాలు పాడుతూ ప్రజల్ని చైతన్యవంతులు చేస్తూ ఆనాడు సామాజిక స్పృహ, అక్షర ఉజ్వల, సారా నిషేధం, పర్యావరణం, అనేక కుటుంబ సంక్షేమ పథకాలకు సంబంధించి ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకాలు, ఉద్యమ గీతాలు, తెలంగాణ ఉద్యమ గీతాలు కూడా ఆలపించి ప్రజల చైతన్యవంతం చేసినటువంటి గొప్ప గాయకుడు, సంగీత దర్శకులు సారంగపాణి గారు.